ఖాదీ శారీ చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో ఉంది. శారీ అంతా కింద కూడా మనకి చక్కటి పైపింగ్ వస్తుంది. మంచి రిచ్ పళ్ళు వస్తుంది, రిచ్ బ్లౌజ్ వస్తుంది. అద్భుతమైన శారీ అన్నమాట. కలంకారీ ప్రింట్తో ఉంటుందన్నమాట. చాలా యూనిక్ పీసు. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు కూడా మంచిగా టజిల్స్తో చాలా బ్యూటిఫుల్గా వస్తుంది అసలు పళ్ళు కూడా. దీంట్లో సీక్వెన్స్ ఉంటుంది, కానీ అది అసలు ఉందా అన్నట్టు విషయం చూస్తే తెలుస్తుంది, కానీ ఎక్కడ పైన క్లాత్లో కనిపించదు. చాలా కాస్ట్లీ పీసెస్ ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు కూడా చాలా డిజైనర్ పీసు, సింగిల్ పీస్ ఉంది. కావాలంటే వెంట వెంటనే ఎవరైనా చూస్తే కనుక బుక్ చేసుకోవాలనుకుంటే ఓన్లీ 1200 రూపీస్లో ఇంత క్లియరెన్స్గా ఇచ్చేస్తున్నాము. ఇంత బ్యూటిఫుల్ శారీ అనమాట. రెడ్లో అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉండే ఈ శారీ మంచి కాస్ట్లోది ఓన్లీ 1200 రూపీస్లో ఇస్తున్నాము. నచ్చితే కనుక వెంట వెంటనే బుక్ చేసుకోండి. సో వెరీ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఎంత బాగుందంటే అంత బాగుంది.